హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోకి ఒక టమాటాని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మనం పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. నేను ముందుగానే ఎగ్స్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. హోల్ గరం మసాలా ఇలా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, మిరియాలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసి ముక్కలుగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయిపోతే సరిపోతుంది. మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కారం, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పెరుగు యాడ్ చేసుకుందాం. పెరుగు యాడ్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం వాటర్, మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇవి బాగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసుకుందాం. చాలా తొందరగా అయిపోతుందండి, సింపుల్గా చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా, హడావుడి ఏమీ లేకుండా సింపుల్గా ఈజీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏమి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చా టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఇందులోకి మనకి ఏమీ అవసరం లేదండి. కొంచెం పెరుగు పక్కన పెట్టుకొని అసలు మొత్తం తినేసేయచ్చండి, అంత టేస్ట్గా వచ్చింది. చూసారా, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ మటుకు బా చాలా బాగా వచ్చింది. ఓకేనండి.